దక్షిణాయనం, వర్షా ఋతువు, భాద్రపద మాసం, ఆదివారం. ఈరోజు తిథి పంచమి, మధ్యాహ్నం 3:43 వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రము కృత్తిక, రాత్రి 11:02 వరకు. తదుపరి రోహిణి. యోగం హర్షణ ఉదయం 8:18 వరకు. తదుపరి వజ్ర, తెల్లవారుజామున 5:28 వరకు. తదుపరి సిద్ధి. కరణం తైతుల, మధ్యాహ్నం 3:43 వరకు. తదుపరి గర, రాత్రి 2:41 వరకు. తదుపరి వణిజ. సూర్యోదయం ఉదయం 5:56. సూర్యాస్తమయం సాయంత్రం 6:03. చంద్రోదయం రాత్రి 9:29. చంద్రాస్తమయం ఉదయం 10:03. అశుభ సమయాలు: రాహుకాలం సాయంత్రం 4:32 నుండి సాయంత్రం 6:03 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 3:02 నుండి సాయంత్రం 4:32 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:31 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:26 నుండి సాయంత్రం 5:15 వరకు. వర్జ్యం ఉదయం 11:49 నుండి మధ్యాహ్నం 1:19 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:36 నుండి మధ్యాహ్నం 12:24 వరకు. అమృతకాలం రాత్రి 8:48 నుండి రాత్రి 10:17 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:21 నుండి తెల్లవారుజామున 5:09 వరకు. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థిక అంశాలలో మంచి ఫలితాలు ఆశించవచ్చు. ఈరోజు అనవసరమైన వాదోపవాదాలకు దూరంగా ఉండండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఈరోజు స్నేహితులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. కొత్త ప్రణాళికలు వేయండి. ఈరోజు మీ మనోబలాన్ని పెంచే పరిణామాలు ఎదురవుతాయి.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కుటుంబ సంబంధాలు మరింత బలమైనవి అవుతాయి. ఈరోజు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు అవసరం. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఈరోజు పాత పరిచయాలతో మీకు లాభాలు చేకూరుస్తాయి. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మీ బంధాలు మరింత బలంగా ఉంటాయి. ఈరోజు కొత్త పరిచయాలు మీ జీవితం చైతన్యం చేస్తాయి. తులారాశి. తులారాశి వారికి ఈరోజు వ్యాపారంలో కొత్త అవకాశాలు ఎదుర్కొంటారు. ఈరోజు ప్రయాణాలు మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మిత్రులతో కలిసి గడిపిన సమయం మీకు ఆనందాన్ని తెస్తుంది. ఈరోజు కుటుంబంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా లాభాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది, కానీ కొంచెం జాగ్రత్తలు అవసరం. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు మీకు ఒక కొత్త ఉత్సాహం ఉంటుంది. ఈరోజు మీకు సంతోషం మరియు విజయాన్ని తెస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు కుటుంబంలో సంతోషకరమైన సమయం గడుపుతారు. ఈరోజు వృత్తిలో మంచి అవకాశాలు ఎదుర్కొంటారు. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు మీలో మానసిక శాంతి ఉంటుంది. ఈరోజు నూతన పరిచయాలు మీ జీవితంలో చేరుతాయి.